హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను జనరల్గా షార్ట్ వీడియోసే పెడదాం అనుకున్నాను, కానీ కొంతమంది వీడియోస్ లాంగ్ వీడియోస్ అడిగారు, అందుకని అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అంటే బబుల్ చేసే అల్లరనమాట. జనరల్గా దానికి మీల్ ప్రిపేర్ చేసేటప్పుడు కానీ అసలు ఏ పనైనా చేసేటప్పుడు దాన్ని పక్కన పెట్టుకోను. ఎందుకు అంటే మనం ఎక్కడికైనా వెళ్తుంటే కాళ్ళకు అడ్డం పడుతుంది, చేతులతో ఏదైనా పని చేస్తే చేతులకు అడ్డం పడుతుంది. ఈరోజు ఇప్పుడు నా భుజం మీద అటు ఇటు ఎక్కి తిరుగుతుంది. దాని హడావుడి ఏంటి అంటే నేను దానికి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ లంచ్ కట్ చేసే అంటే ఫ్రూట్స్ వెజిటబుల్స్ కట్ చేసే నైఫ్తో ఆడుతుందంట. అస్సలు అది నైఫ్తో ఆడుకునే వస్తువా? ఏం చేయాలి చెప్పండి దాని హడావుడి. అంటే జనరల్గా చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే పోనీలే పాపం దానికి ఆకలి అవుతుందేమో అందుకని తినడానికి ట్రై చేస్తుంది అనుకుంటారేమో. విషయం అది కాదు, అది నేను కట్ చేసే చాకుతో ఆడతానంటుంది. ఎందుకంటే అది స్టీల్గా మెటల్లో కనిపిస్తుంటుంది కదా, డిఫరెంట్గా కనిపిస్తుంది దానికి, అందుకని దాంతో ఆడతానంటది. సరే అని అది ఇవ్వలేదని మొత్తానికి యాపిల్ తీసుకుంది. అమ్మయ్య పోనీలే అని ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను. జనరల్గా birds ఏదన్నా దొరికితే ఫుడ్ వాటికి కంఫర్టబుల్గా ఉన్న ప్లేస్కి వెళ్తే వెళ్ళి తింటే అని చెప్పాను ఒకసారి వీడియోలో. సో దీనికి కంఫర్టబుల్ ప్లేస్ ఏంటి అంటే నా భుజం అనమాట. సరే కంఫర్టబుల్ ప్లేస్కి వెళ్ళింది తింటుంది కదా అనుకుంటే కాదు, కాసేపటి ఆగి అది కింద పడేసింది. ఒకవేళ తిని పడేసింది అనుకుంటారేమో, కాదు, కొంచెం ఊరికే కొరికి అక్కడ పడేసింది. ఎందుకంటే దానికి ఇంట్రెస్ట్ పోయింది. ఇప్పుడు మళ్ళీ దానికి క్యారెట్ మీదకి వచ్చింది ఇంట్రెస్ట్. ఇంకా ఆ క్యారెట్ పోనీ తింటదేమో అని ఇస్తే అది పడేసి మళ్ళీ ఇంకో కొత్త క్యారెట్ ముక్క కావాలంది. సరే అని అది ఇస్తే ఇంకా దాంతో కాసేపు ఆడుతుంది. ఆడింది పోనీ ఏమైనా తింటదా అంటే కాదు. చూడండి ఏదో దాని కాలుతో అటు ఇటు అటు ఇటు పట్టుకొని పైకి కిందకి, మెయిన్ దానికంతా నైఫ్ మీదే ఉంది. సరేలే ఇచ్చేటట్లు లేడులే ఈ మనిషి అని చెప్పి ఇంకా మళ్ళీ అది నా భుజం మీదకి వెళ్ళిపోతుంది. చూడండి కాసేపు ఆగి అదిగోండి ఇంకెళ్ళి, అంటే జనరల్గా అక్కడికి వెళ్తే ఏంటి అంటే ఇంకా అది తినడం స్టార్ట్ చేస్తుంది అని. ఎందుకంటే వాళ్ళు కంఫర్టబుల్గా ఉన్న ప్లేస్లోనే తింటే అని చెప్పాను కదా ఇందాక, ఆ టైప్ అనమాట. ఇంక సరే అక్కడికి వెళ్ళింది కదా తినేస్తుందిలే అని నేను హడావుడిగా నా పనిలో ఉన్నాను. అంటే కొంచెం స్పీడ్ పెట్టానులేండి. ఇంకా అయిపోయింది క్యారెట్ మీద. అంటే అది మొత్తం తినేసింది అనుకున్నారు, అది తినదు, కొంచెం సేపే ఊరికే అలా కొరుకుతుంది. తీసుకొచ్చేసి మళ్ళీ ఇప్పుడు బ్రోకలీ కోస్తుంటే అది కావాలంట. పోనీ అది తీసుకొని ఏమన్నా తింటది అంటే అది కాదు, ఎందుకంటే అది కింద పడేసింది చూడండి. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు అంటే ఇప్పుడు దానికి లంచ్లోకి వేసేది ప్రతిదీ ముందు అది వచ్చి టేస్ట్ చేయాలన్నమాట. చూడండి ఆ చాకుతో ఆడుతుంది ఎంతసేపు దాని మీదే దానికి. అంటే నేను చాలా కట్ చేశాను ఇంకా మీకు చూపించకుండా బోర్ కొడుతుందేమో అని. ఇప్పుడు చూడండి దానికి ఇంకా బెండకాయ తినాలంట. సరే అని బెండకాయ వెళ్ళి కాసేపు బెండకాయ బాగా తింటుంది కొంచెం ఇంట్రెస్ట్గా.
ఇంకా పైకెక్కి కొంచెం దానిలో అంటే బెండకాయ తినడం అంటే దానిలో ఉన్న విత్తనాలన్నీ తింటుంది దానికి. ఇంకా ఆ విత్తనాలన్నీ అన్నీ అయిపోయినాయని దిగింది. సరే అని ఈసారి ఇంకా వాటర్ మెలన్ ఇచ్చాను. ఆ వాటర్ మెలన్ కూడా పూర్తిగా తినలేదు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ స్వీట్ కార్న్ కోసం వచ్చింది. ఇంకా అది నేను కట్ చేసేసాను. ఇంకా వీడియో పెద్దదైపోతుంది, మీకు బోర్ కొడుతుందని. ఇంకా మొత్తానికి ఇప్పుడు అసలు విషయం ఏంటి అంటే దానిని కేజీలో వేసే టైం వచ్చింది. కేజీలో వేసే టైంకి అది వెళ్ళదంట, గారాబలు పోతుంది చూడండి. అలా వింగ్స్ అలా స్ప్రెడ్ చేసి నా మీద పడుకుంటుందంట. అంటే దానికి నాకు తెలిసి దాని ఉద్దేశం ఏంటి అంటే ఆ వింగ్స్ అలా వెడల్పుగా చేస్తే దాని ఎంట్రన్స్లో పట్టదు కదా, కేజ్ ఎంట్రన్స్లో. అది నాకు తెలిసి అది అయ్యి ఉంటుంది. <laughs> మరి దానికి అంత తెలివి ఉందో లేదో కానీ మొత్తానికైతే నేను అదే అనుకుంటున్నా. ఎందుకంటే ఎప్పుడైనా కేజ్ దగ్గర తీసుకెళ్తే అలా పెడుతుంది. అంటే ఒకటి వాటికి ఇష్టం ఉన్న వాళ్ళని చూసినా అలా స్ప్రెడ్ చేస్తాయి, అది కూడా ఉంది. ఇంకా మొత్తం మీద ఏదైతే ఏంటి కారణం, మొత్తానికి నా మీద పడుకొని దిగను, నేను కేజ్లోకి వెళ్ళను అని గారాబాలు పోతుంది. నేనేమో ఇదిగో ఈ కేజ్లో ఇక్కడ ఉంది నీ ఫుడ్, వెళ్ళి తిందురా అది ఇదని నేను దానికి ఏదో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ట్రై చేస్తుంటే అది మన మాట వింటే అది పక్షి ఎందుకు అవుతుంది. మొత్తం మీద అది ఇది ట్రై చేశాను. చాలా ట్రై చేసిన తర్వాత ఇంకా ఏదేదో చెప్పిన తర్వాత చేతి మీదకి వచ్చింది. ఇంకా లోపల పెట్టేసి టాటా బాయ్ బాయ్ చెప్పేశాను బబుల్కి. అదనమాట విషయం. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye.